Suriya Bhagavanudu జ్యోతిష్యశాస్త్రంలో అత్యంత ముఖ్యమైన స్థానం కలిగిన దేవతగా పరిగణించబడతారు. సూర్యుడు నవగ్రహాలలో ప్రధానంగా భావించబడతారు, ఎందుకంటే ఆయన గ్రహాలకు ప్రాణమూలం మరియు శక్తి ప్రసాదకుడు. ఆయనకు సంబంధించి జ్యోతిష్యంలో ఉండే కొన్ని ముఖ్యమైన అంశాలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి. జన్మకుండలిలో సూర్యుడు. సూర్యుడు వ్యక్తి యొక్క ఆత్మ, ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు మరియు ప్రముఖతను సూచిస్తాడు. కుండలిలో సూర్యుడి స్థానం చూసి వ్యక్తి యొక్క ఆరోగ్యం, రాజయోగాలు మరియు జీవన విధానం తెలుసుకోవచ్చు. రెండు. రాశులు మరియు సూర్యుడు. సూర్యుడు సింహ రాశికి అధిపతి. మేష రాశిలో ఉన్నప్పుడు సూర్యుడు అత్యంత బలవంతుడిగా ఉంటాడు, ఉచ్చస్థితి. తుల రాశిలో ఉన్నప్పుడు బలహీన స్థితిలో ఉంటాడు, నీచ స్థితి. మూడు. దశలు మరియు అంతర్దశలు. సూర్యుని మహాదశ లేదా అంతర్దశలో వ్యక్తి యొక్క జీవితంలో స్ఫూర్తి, గౌరవం మరియు ధనప్రాప్తి కనిపించవచ్చు. కానీ సూర్యుడు దుష్టస్థానంలో ఉంటే ఆరోగ్య సమస్యలు, కుటుంబ విరోధాలు వంటి సమస్యలు ఉత్పన్నం కావచ్చు. నాలుగు. ఆరోగ్యం మరియు సూర్యుడు. సూర్యుడు శరీరంలో రక్త ప్రసరణ, హృదయం మరియు నేత్రాలకు సంబంధించినది. సూర్యుని బలం లేకపోతే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఐదు. సూర్య ఉపాసన మరియు పరిహారాలు. సూర్యుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఆదిత్య హృదయం, సూర్య నమస్కారం మరియు గాయత్రి మంత్రం జపం చేయడం ఉత్తమం. ప్రతిరోజూ ఉదయం సూర్యోదయానికి సూర్యార్ఘ్యం ఇవ్వడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. ఆరు. జ్యోతిష్యంలో సూర్యుని ప్రభావం. సూర్యుడి ప్రభావం వలన రాజయోగాలు, ప్రముఖత, అధికారం మరియు పరిపాలన శక్తి ప్రాప్తం అవుతుంది. సూర్యుడు బలహీనంగా ఉన్నప్పుడు ఆత్మవిశ్వాసం తగ్గడం, పదవిలో సమస్యలు ఎదురవడం జరుగవచ్చు. సంసారంలో ప్రాముఖ్యాన్ని పెంచుకోవాలనుకుంటే సూర్య భగవానుడి ఆరాధన మరియు జ్యోతిష్యంలో సూర్యగ్రహం పట్ల సరైన పరిహారాలు అనుసరించడం మేలుగా ఉంటుంది.